కర్నూలు జిల్లా అదోని పట్టణంలో ఇవాళ ప్రముఖ వ్యాపారవేత్త బీజేపీ లీడర్ విట్ట రమేష్ పుట్టినరోజు సందర్భంగా మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ అందూరు విజయకృష్ణ శుభాకాంక్షలు తెలిపారు ఈ సందర్భంగా విజయకృష్ణ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రాజకీయాల్లో సేవాగుణం కలిగిన వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారని సేవ చేయంలో టి రమేష్ ముందు ఉంటారని అలాంటి నాయకుల వెనుక ఉండి ఆయన నాయకత్వం పనిచేయటంలో ఎంతో ఆనందంగా ఉందని ఆయన తెలిపారు மது ಪ್ಪ ಬಾಬು ಅಂತಾಗ

అందరికి నమస్కారం ఈరోజు నా జన్మదినం పురుషని పురుషోత్పది ఆదోని పట్టణ నా స్నేహ మిత్రులందరూ నన్ను విష్ చేసి చాలా ఆనందంగా ఉంది ఈరోజు మనం ఈరో సేవా భాగం కూడా నేను అన్నదానం కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నాను ఎందుకంటే నిన్ననే మన ఆదోని పట్టణంలో పన్నెండు సెంటీమీటర్లు వర్షపాతం జరిగింది ఆ దాంట్లో చాలా లోతట్ ప్రాంతంలో వారు వారి చాలా బీద ప్రజలు ఇళ్ళల్లో నీరు చేరుకొని బాధకర విషయము సో ఆ దాన్ని పంచుకొని ఎందుకంటే అందరూ సేవాభావం చేస్తుంటే మంచిదని నేను కూడా నిన్న కొన్ని ఏరియాలో భోజనాలు కల్పించాము ఆ కల్పించినప్పుడు ఆ బీద ప్రజల్లో వారి ఆనందం చూస్తూ ఉంటే ఎందుకంటే బాధ ఒకటి వారి ఇండ్లంతా పోగొట్టుకున్నారు కానీ నేను సేవ చేసినందుకు నాకు ఆనందంగా ఇచ్చింది వాళ్ళు సో ఇది ప్రతి ఒక్కరి గమనించాల వారు వారి బర్త్డే రోజు మ్యారేజ్ డే రోజు వీర ప్రజలకి సేవ చేస్తే వారి ఆనందం ఎంత అనేది వారికి అర్థమవుతుంది సో ప్రజలు తెలుసుకోవాల్సింది ఒకటి సో ఈరోజు ఆధునిక పట్టణంలో అందరూ చాలా మంది నన్ను వచ్చి విష్ చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపు నమస్కారం నా పేరు విట్టారమేష్ రమేష్ కుమార్